గన్రెడ్డి అంటే ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పాలనలో నేతృత్వంలో రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతూ ఉంది. రాష్ట్రం రావణ కాష్టమైంది, రాక్షస రాజ్యమైంది, రావణ రాజ్యమైంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలన మించిపోయింది. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు, రాజకీయ నాయకులకు రక్షణ లేదు, లాయర్లకు రక్షణ లేదు, జడ్జీలకు రక్షణ లేదు, ఆఖరికి మీడియాకు రక్షణ లేదు. ఆ మొన్న అమరావతిలో మీడియాపై దాడి, మొన్న రాప్తాడులో మీడియాపై దాడి, నిన్న కర్నూలులో ఈనాడుపై దాడి. కాబట్టి ఇవి ఎవరి మీదంటే వాళ్ళు, వాళ్ళకు వ్యతిరేకంగా ఎవరు వార్తలు రాసినా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద దాడి చేయడం అనేది ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఇది ఒక అనాగరిక చర్య, ఇది ఒక అరాచక చర్య, ఇది అప్రజాస్వామికం, ఇది నియంతృత్వానికి పరాకాష్ట. దీనికంతటికీ కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన వివిధ సందర్భాలలో ఆయన ఉపయోగించిన మాటలు, ఆయన వ్యవహార సరళి ప్రధాన కారణం. గతంలో ఒకసారి నంద్యాలలో ముఖ్యమంత్రిని నడి రోడ్డుపై కాల్చితే చంపితే తప్పేముందన్నాడు. మరొకసారి వాలంటీర్ల సభలో చొక్కాలు మడతవేయండి అంటే కొట్టాడకు సిద్ధంగా అండి అని చెప్పేసి వాలంటీర్లకు వాళ్ళకు ఉద్బోధించాడు. ఇంకొక సందర్భంలో నన్ను తిడితే మా శ్రేయోభిలాషులకు మా కార్యకర్తలకు బీపీ పెరగదా అంటే ఇండైరెక్ట్గా కొట్టండి అని చెప్పేసి, ఆఖరికి కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లకు వచ్చేసి మీడియా వాళ్ళు విమర్శలు రాస్తే మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి తిట్టండి వాళ్ళను అని కలెక్టర్లకు ఉద్బోధించాడు. కాబట్టి ఈరోజు ఈ వాతావరణానికి, ఈ యొక్క తాలిబన్ల వాతావరణానికి కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సరే, ఏది ఏమైనా నిన్న కర్నూలులో కానీ మిగతా సందర్భాల్లో మీడియా ప్రతినిధులైనటువంటి దాడులకు సంబంధించినటువంటి నిందితులను అరెస్ట్ చేసి శిక్షించాలి. ఫైనల్ శిక్ష దీనికంతటికీ పరిష్కారం రాబో ఎన్నికల్లో వైకాపా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడమే దీనికి ఏకైక పరిష్కార మార్గం. అంతకు మించి ఇది ఫ్యాక్షనిస్టులు రాజకీయాల్లో ఉంటే, అధికారంలో ఉంటే ఇలానే జరుగుతుంది. కాబట్టి ఫ్యాక్షనిస్టులను అధికారానికి దూరం చేస్తే తప్ప ఈ రాష్ట్రం వచ్చేసి మళ్ళా మామూలు పరిస్థితికి రాదు. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం.
మాతృభాష కోసం ఒక దేశమే ఆవిర్భవించింది, అదే బంగ్లాదేశ్. అదేవిధంగా దేశంలోనే తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కాబట్టి అటువంటి ఆంధ్రప్రదేశ్లో మన మాతృభాష అయినటువంటి తెలుగు భాష మృత భాషగా మారిపోయే పరిస్థితులు అటు సమాజంలో కనిపిస్తున్నాయి, ప్రజల్లో మార్పు, ఇటు ప్రభుత్వంలోనే వచ్చేసి మొత్తము ఆంధ్రప్రదేశ్ను ఆంగ్లప్రదేశ్గా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రాథమిక విద్యను మాతృభాషలోనే బోధించాలని చెప్పేసి రాజ్యాంగంలో ఆర్టికల్ 350A చెప్తా ఉంది, యునెస్కో చెప్తా ఉంది, యుఎన్ఓ చెప్తా ఉంది. జాతిపిత మహాత్ముడు, క్షిపణి పితామహుడు ఏపీజే అబ్దుల్ కలాం, విశ్వకవి రవీంద్రుడు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, వీళ్ళందరూ కూడా ప్రాథమిక విద్యను మాతృభాషలోనే చెప్పాలని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చేసి మొత్తము మాతృభాషను మృతభాషగా చేసే విధంగా ప్రయత్నం సాగుతూ ఉంది. ఇది ఒక చారిత్రక తప్పిదం. ఇప్పటికైనా ప్రాథమిక విద్యలో మాతృభాష అయినటువంటి తెలుగు భాషను రద్దు చేస్తూ ఇచ్చినటువంటి ఆ జీవోను ఉపసంహరించమని చెప్పేసి congress party రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.